కప్ప కోడికూత కూశేను, కోడి మనిషిలా అరచేను. నా మఠమునందు ఈశాన్య భాగాన ఒక చిన్నదాని గర్భం పగిలి ఒక బిడ్డ పుట్టేను. అప్పుడు ఉరుములు మెరుపులు పుట్టి అనేకులు నష్టమయ్యేరు. నెల్లూరు సీమ అంతయు నీటిమయమయ్యేను. విజయవాడ కనకదుర్గకు తూర్పు ద్వారాన కృష్ణా తీరాన అనేక మంది ముండమోసేను. తెంచిన గాజు పూసలు ఏడు పుట్లు అయ్యేను. పాతాళగంగమ్మ కనకదుర్గాదేవి ముక్కుపోగునందేను. నా మఠంలో ఆరెదొండ తీగబుట్టి ఏడు ఘడియలలో అల్లుకపోయి ఏడు దినాలు పూజలు లేకుండా చేసేను. సప్త సముద్రములు, నదీ నదములు, వాగులు, వంకలు, నూతులు, గోతులలో జలమున్ను మానవ శరీరంలో ఉండే రక్తములోని జలమున్ను కలసి ఏడు ఘడియలు నీరు ఇంకిపోయేను. పండుటాకుల వలె జనులు అప్పుడు రాలిపోయేను. నా భక్తులైన వారు ఒత్తులై నిలచేరు.